హాయ్, మీరు చూస్తున్నారు RR Kavali real estate. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.
Hi, ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా బాలాజీ నగర్. ఇది రాఘవేంద్ర కాలనీ పక్కనే ఉంటుంది. రాఘవేంద్ర కాలనీ అంటే ఎమ్మెల్యే గారు ఉండే కావ్య లేఅవుట్ అండి. కావ్య లేఅవుట్ పక్కనే మనకి ఒక హౌస్ అయితే సేల్కి వచ్చింది తూర్పు ఫేసింగ్తో. ఇప్పుడు ఆ హౌస్ వివరాలు మొత్తం నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది చూస్తున్నారు కదా, ఇదేనండి మన హౌస్. మొత్తం 24 అంకణాలు హౌస్ ఇది. చూడండి, ఇది తూర్పు వైపు రోడ్డు. ఇది బాలాజీ నగర్ రోడ్డు. ఇందాక మనం చూసింది రాఘవేంద్ర కాలనీ రోడ్డు. ఇది రాఘవేంద్ర కాలనీ పక్కనే ఉంటుంది. ఇది ఇక్కడ మనకి తూర్పు ఫేస్తో 24 అంకణాల ఇల్లు అందుబాటులో అయితే ఉంది అమ్మకానికి. దీని వివరాలు నేను చెప్తాను చూడండి. హౌస్ తూర్పు ఫేసింగ్తో ఉంటుంది. చూస్తున్నారు కదా మెయిన్ డోరు. ఇది కార్ పార్కింగ్కి మనకి పెద్ద కారు అయిన లోపలికి వెళ్ళేంత స్పేస్ ఉంది. చాలా స్పేస్ ఇచ్చారు లోపల. ఈ గేటుకి ఎదురుగా వీధి అయితే ఉందండి. దీన్ని ఈశాన్యంలో వీధి ఉండటం అంటారు. ఈశాన్యంలో వీధి ఉండటం మంచిదే చాలామందికి. మీకు ఇల్లు చూడాలనుకుంటే ఈశాన్యంలో వీధి ప్రాబ్లం లేదనుకుంటే రండి చూడటానికి. ఇది పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్ ప్లేస్ చాలా పెద్దగా ఇచ్చారు. మనకి ఇక్కడ 2 కార్లైనా పార్క్ చేసుకోవచ్చు, అంత స్పేస్ అయితే ఉంది. ఎందుకంటే ఇల్లు పెద్దది కాబట్టి, 24 అంకణాలు కాబట్టి పార్కింగ్ ప్లేస్ కూడా పెద్దగా వచ్చింది. ఈ ఏరియాలో అంకణం కాస్ట్ 1,50,000 నుంచి 1,80,000, 2 లక్షల దాకా ఉంటుంది. ఇక్కడ వాటర్ కూడా చాలా స్వీట్ వాటర్ అండి. వాటర్ కూడా మంచిగా ఉంటాయి ఈ ఏరియాలో. ఇది సింహద్వారము, మొత్తం టేక్తో చేయించారు. ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్గా వచ్చింది. ఒకసారి ఫినిషింగ్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ హౌస్ రేటు 70 లక్షలు చెప్తున్నారండి. ఎందుకంటే 24 అంకణాలు సైటు, మొత్తం 24 అంకణాల్లో 22 అంకణాలు కన్స్ట్రక్షన్ అయితే చేశారు. హౌస్ అయితే చాలా పెద్దగా వచ్చింది చూడండి. చాలామంది అడుగుతున్నారు తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలని. మనకు కావాలి టౌన్లో తక్కువ బడ్జెట్లు అంటే 50 ల్యాక్స్ కంటే తక్కువ బడ్జెట్లో మనకి రిజిస్ట్రేషన్ అయ్యే ఇల్లు అయితే రావండి. ఎందుకంటే ఒకవేళ వచ్చినా కూడా అవి మీకు చూపిస్తే నచ్చరు. చాలామంది అడుగుతున్నారు మాకు 20 లక్షల్లో కావాలి, 25 లక్షల్లో కావాలని. దయచేసి మీకు రిజిస్ట్రేషన్ అయ్యే ఇల్లు 20-25 లక్షల్లో మీకు నచ్చినట్టు ఉండవండి. అది నాన్ రిజిస్ట్రేషన్ డీకే పట్టాలు అయితేనే వస్తాయి మీకు. 25 లక్షల్లో కావాలంటే మంచి ఏరియాలో ఇల్లు కావాలంటే కావలి టౌన్లో ఎక్కడైనా సరే 50 లక్షల నుంచి 80 లక్షల వరకు పెట్టాలండి. ఎక్కడైనా సరే మనకి లోన్ వచ్చేది, రిజిస్ట్రేషన్ అయ్యేది ఒక 2 BHK house మనకి అన్ని ఫెసిలిటీస్తో ఉండాలి అంటే ఖచ్చితంగా మనం 50 లక్షల నుంచి 80 లక్షల దాకా అయితే పెట్టాలి. అంతకంటే తక్కువ బడ్జెట్లో కావాలంటే కొన్ని డీకే పట్టాలు కొన్ని ఏరియాలో అయితే వస్తాయి. అవి అక్కడ దాకా తీసుకెళ్ళిన తర్వాత మీకే నచ్చకపోవచ్చు. ఎందుకంటే ప్రైస్ తక్కువ అడిగినా కూడా ఫెసిలిటీస్ కావాలనుకుంటారు. చాలా కాల్స్ అయితే వస్తున్నాయి, మాకు 20 లక్షల్లో కావాలి, 30 లక్షల్లో కావాలి. అలాంటి వాళ్ళు దయచేసి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇది డైనింగ్ అండి. ఇక్కడ మన హాల్లో డైనింగ్ కూడా పక్కన పెద్దగా ఇచ్చారు. ఇప్పుడు మనం బెడ్రూమ్ చూస్తున్నాం. ఇది మాస్టర్ బెడ్రూము.
చాలా పెద్దగా వచ్చింది. దీంట్లో టోటల్ వర్క్ కంప్లీట్ చెప్పాను కదా, ఈ కబోర్డ్స్ అయిపోయినాయి, అలాగే సీలింగ్ కూడా అయిపోయింది. వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంక పెయింట్లు కొన్ని చిన్న చిన్న టచింగ్స్ అయితే ఉన్నవి. మీరు వచ్చి హౌస్ కానీ నచ్చితే మీకు దీనికి లోన్ ఫెసిలిటీస్ కూడా ఉందండి. లోన్ కూడా మేమే చేయిస్తాము. మీరు జాబ్ చేస్తుంటే లేదా మీకు IT ఉంటే ఖచ్చితంగా లోన్ అయితే వస్తుంది. దీన్ని కాస్ట్ అయితే 70 లక్షలు. నేను చాలామంది అడుగుతున్నారు రేట్ చెప్పండి, మీరు వీడియోలో రేట్ చెప్పలేదని. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నేను మధ్యలో ఎక్కడ దగ్గర రేట్ చెప్పుంటాను. ఖచ్చితంగా ప్రతి వీడియోలో రేట్ అయితే చెప్తాను. ఈ హౌస్ రేటు 70 లక్షలు. మీకు కానీ నచ్చితే ఓనర్తో డైరెక్ట్ కూర్చోబెట్టి మాట్లాడిస్తాను.
ఇది చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకి టోటల్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, దీనికైతే మన కబోర్డ్స్ రోలింగ్ డోర్స్ ఇచ్చారు. లోపలే మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. రెండు బెడ్రూమ్లకి రెండు అటాచ్డ్ వాష్రూమ్స్, అలాగే బయట ఒకటైతే ఇచ్చి ఉంటారు కామన్ వాష్రూము. 3 వాష్రూమ్స్, 2 BHK. ఇది మొత్తం కాస్ట్ 70 లక్షలు. మీరు వీడియోలో చూడండి. అలాగే ఈ ఇంటికి ఈశాన్యంలో వీధి అయితే వచ్చింది. ఈశాన్యంలో వీధి చాలామందికి మంచిది, కావాలని కూడా కొంతమంది కొనుక్కుంటారు. మీకు ఈశాన్యంలో వీధి మంచిది అని మీరు ఎవరినైనా అనుకుంటే మీరు ఎవరినైనా అడిగి రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి ఈశాన్యంలో వీధి ఉందండి అని వెనక్కి వెళ్ళకుండా, ఎందుకంటే మీకు కూడా టైం సేవ్ అయిద్ది. ఇక్కడ దాకా వచ్చి ఇల్లంతా చూసిన తర్వాత మాకు వీధి నచ్చలేదండి అని వెళ్ళిపోకుండా అది మంచిది. మీరు కావాలంటే ఎవరినైనా అడిగి తెలుసుకునే రండి ఈశాన్యంలో వీధి గురించి. ఈ ఇంటికి ఈశాన్యంలో వీధి ఒక 12 అడుగులు 13 అడుగులు ఉంటుంది. మనకి రోడ్డుకి ఎదురువైపు మనకి పార్కింగ్లోకి వస్తుంది. అది ఇంటికి ఎదురు రాదు, పార్కింగ్కి అయితే ఎదురు వస్తుంది. ఇది మొత్తం 70 లక్షలు, 24 అంకణాలు సైటు, అలాగే 22 అంకణాలు కన్స్ట్రక్షన్. చూస్తున్నారు కదా, హాల్ చాలా పెద్దగా వచ్చింది, ఎందుకంటే సైట్ పెద్దది కాబట్టి. మీకు అలాగే పక్కన పార్కింగు, ఇంటి చుట్టూ మనకి 2 అడుగులు అయితే స్పేస్ అయితే ఉంటుంది ఇంటి చుట్టూ. ఇది మనకి చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ఇక్కడ ఇది ఎమ్మెల్యే గారి ఇంటికి పక్కనే వస్తుంది. మీకు ఒకసారి పైకి వెళ్ళిన తర్వాత వీచ్ చూపిస్తాను. పార్కింగు చాలా పెద్దగా వచ్చింది చూడండి. మనకి 2 కార్లైనా పార్క్ చేసుకోవచ్చు, అంత పార్కింగ్ అయితే వచ్చింది. ఒక చిన్న కారు, ఒక పెద్ద కారు. ఇది బాగా స్పేస్తో వచ్చింది. హౌస్ 24 అంకణాలు కాబట్టి 24 అంకణాలు సైటు, 22 అంకణాలు కన్స్ట్రక్షను, 70 లక్షలు. మీరు చాలామంది వీడియోలు పూర్తిగా చూడండి, ఎందుకంటే చాలామంది మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు మళ్ళీ రేట్లు వివరాలు. మీకు ఫుల్ వివరాలు కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది మా నంబర్కి కాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే పూర్తి ఇన్ఫర్మేషన్ మేము మీకు ఫోన్లోనే చెప్తాము. మీకు టైం ఉన్నప్పుడు మీరు రండి, ముందే మాకు చెప్పండి. ఇల్లు చూడాలనుకుంటే సైట్ విజిట్ వచ్చేటప్పుడు ఇల్లు చూడటానికి వచ్చేటప్పుడు మాకు ముందే కాల్ చేసి చెప్తే మీకు అందుబాటులో ఉంటాము మేము. అలాగే మా దగ్గర ఓపెన్ ప్లాట్స్ కూడా 10 లక్షల నుంచి అవైలబుల్లో ఉంటాయండి. మనకి కొత్త వెంచర్లో ఇప్పుడు బైపాస్ దగ్గర కొత్త కొత్త వెంచర్లు వస్తున్నాయి, వాటిల్లో మనకి ఫ్లాట్స్ అయితే అందుబాటులో ఉండి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి కావలి టౌన్లో అనుకుంటే మీకు అందుబాటులో 10 లక్షల నుంచి 50 లక్షల వరకు ప్లాట్లు అయితే అందుబాటులో ఉన్నాయి.